హలో నమస్తే, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ పోరంకికి మరియు కంకిపాడికి మధ్యలో ఈడుపుగల్లు ప్రైమ్ లొకేషన్లో డీలక్స్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ పోరంకికి మరియు కంకిపాడికి మధ్య ఈడుపుగల్లు ప్రైమ్ లొకేషన్లో న్యూ 2 BHK deluxe house అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. అలాగే దీనికి 32 అడుగుల వెడల్పు మరియు 55 అడుగుల లోతుతో 200 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న న్యూ 2 BHK deluxe house అండి. ఇక్కడ మనం ఇప్పుడు చూసుకోవచ్చండి, ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారండి. మంచి కలర్ఫుల్ ఫినిషింగ్తో ఇచ్చారండి. లోపలంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ ఇచ్చారండి, ఫ్లోరింగ్ అంతా. అలాగే సీలింగ్ వచ్చేసరికి పిఓపి సీలింగ్ ఇచ్చారండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది ఇచ్చారండి. అలాగే కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ చేస్తున్నాయండి. ఇది డబుల్ బెడ్రూమ్ డీలక్స్ హౌస్ అండి. ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 82 lakhs అండి. ఇప్పుడు మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఇది తక్కువగానే సేల్గా అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్లో విజిట్ కూడా చేపిస్తామండి. మరియు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఈ వీడియో అనేది ఎవరికైనా ఉపయోగపడొచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఇది రేట్ ఏమి ఫైనల్ కాదండి, కూర్చొని మాట్లాడుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీ అనేది మిస్ చేసుకోమాకండి. ఇది 200 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న న్యూ 2 BHK deluxe house అండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు అలాగే మా Facebook మరియు Instagram ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.